మన సబ్బండ వర్గాల అధినేత అయినటువంటి జెట్టి ధర్మరాజన్న ఈ ప్రాంతంలో ఎక్కడ పేదలకు అన్యాయం జరిగినా అక్కడ నేనున్నానని చెప్పేసి నిరంతరం పేదల పక్షాన నిలబడి కలబడినటువంటి ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే ఈ ప్రాంతంలో జెట్టి ధర్మరాజు అని చెప్పి సభాముఖంగా మనం చేస్తూ ఉన్నాం. ఒక పక్క అంబేద్కరిజాన్ని, ఒక పక్క విప్లవిజాన్ని భుజాన వేసుకొని పేద ప్రజల కోసం నిరంతరం పనిచేసినటువంటి వ్యక్తి మన ధర్మరాజన్న. ఆయనకు ఈరోజు ఈ యొక్క ఇది చిరు సన్మానం అయినప్పటికీ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా మేధావులు, రచయితలు, తర్వాత నాయకులు, తర్వాత ఉద్యోగస్తులు, టీచర్స్, ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు 1 లక్ష మందికి సమానము. ఇక్కడ ఉన్న వాళ్ళు 20 మంది అంటే 20 లక్షలతో సమానంగా ఈరోజు జెట్టి ధర్మరాజన్నకు మనం సన్మానం చేయడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈయన సేవలను గుర్తించాల్సిన అవసరం ఉంది. ఢిల్లీ అధికార ప్రతినిధి అయిన మాజీ అధికార ప్రతినిధి అయినటువంటి డాక్టర్ మల్లు రవి గారు ఆయన సేవలను గుర్తించి దాంట్లో భాగంగా ఎంతో మందిని గుర్తించినప్పటికీ కూడా ఈయనను ప్రధాన భూమికగా ధర్మరాజును తీసుకొని ఈ భూమి ప్రధాన కేంద్రం అన్నట్టుగా ధర్మరాజులనే ప్రధాన కేంద్రంగా ఈ ప్రాంతంలో ఆదివాసుల బిడ్డల కోసానికి, గిరిజనుల కోసానికి, హరిజనుల కోసానికి, బడుగు బలహీన వర్గాల కోసానికి
జై భీమ్ అవార్డు గ్రహీత జెట్టి ధర్మరాజునకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, జెట్టి ధర్మరాజునకు దక్కినటువంటి ఏదైతే అవార్డు ఉందో అది ఒక దళిత ఆత్మగౌరవ పోరాటానికి దక్కినట్టుగా మనమంతా భావించుకోవాలి. ఏదైతే పేద ప్రజల కోసం ఒక కులాంతర వివాహం కావచ్చు, కుల అసమానతలకు వ్యతిరేకంగా కావచ్చు, మతాన్మాదానికి వ్యతిరేకంగా కావచ్చు, సమానత్వానికి
మాత్రమే సమకాలీకులుగా అంటే ప్రజల మనుషులుగా కీర్తి పొందుతా ఉన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఎంపీల ఫోరం అధ్యక్షుడు డాక్టర్ మల్లు రవి సార్ గారు జెట్టి ధర్మరాజన్న గారికి జై భీమ్ అవార్డు ఇచ్చిన సందర్భంగా నాగర్ కర్నూలులో ఉండే దళిత సంఘాల పక్షాన, రచయితల పక్షాన, కవుల పక్షాన, మేధావుల పక్షాన, అందరి పక్షాన ధర్మరాజన్న గారికి మీ అందరి చప్పట్ల మధ్య శుభాకాంక్షలు తెలియజేస్తూ, డాక్టర్ మల్లు రవి గారు ఎంపిక చేసి ఒక 50 సంవత్సరాలు సామాజిక సేవలో విశిష్టమైనటువంటి సేవలు అందించి ఎలాంటి లాభాపేక్ష లేకుండా, కీర్తి కండూతి లేకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా సహజమైనటువంటి దుమ్ముకాళ్ళ మనుషులకు, అంటే రోజు కష్టపడేటటువంటి మనుషులను దుమ్ముకాళ్ళ మనుషులు అంటాం, అట్లాంటి మనుషులకు ఎన్నో రకాల సేవలు చేసిండు.
ఆ దాడులను తిప్పికొట్టడానికి స్వయంగా ఆయనే నాగర్ కర్నూలు ఒక భయం ఉండాలని చెప్పి ఎవరైతే దళిత మీద దాడులు చేసిండ్రో వాళ్ళను ప్రతిదాడి చేసి దళితులకు ఒక రక్షణ కవచంగా నిలిచిందనేటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అంతేకాదు, ఈ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల వర్గీకరణకు
మరింత సేవ చేసే విధంగా అవకాశాలు ఖచ్చితంగా కల్పించాలి. ఆ మేరకు మనందరం కూడా అవసరమైతే అక్కడక్కడ ప్రతిపాదన పెట్టాలి, డిమాండ్ చేయాలి. అన్నకు ఒక పోస్ట్ వస్తే ఇంకా నిరంతరం పనిచేస్తాడు. ఇప్పటికే 18-20 గంటలు పనిచేస్తాడు. అప్పుడైతే 22, 24 గంటలు కూడా టైం ఇచ్చి పనిచేసే అవకాశం ఉంటుంది. ఆర్థిక భద్రత కూడా వస్తుంది చాలామందికి. ఎందుకంటే ఆర్థిక నైపుణ్యం కూడా తెలుసు అన్నకు, ఎట్లా ఆర్థిక జనరేషన్ చేయాలి, ఆర్థిక దౌర్జన్యాలు అవసరమైతే నిన్ను అధమర్స్తాం అంటే కూడా బెదరకుండా మాదిగ వర్గీకరణకు మద్దతు ఇచ్చి సామాజిక న్యాయానికి అంబేద్కర్ సూత్రానికి కట్టుబడి ఉన్న ఏకైక వ్యక్తి ధర్మరాజు కాబట్టి అటు ఎంఆర్పిఎస్ కూడా రుణపడి ఉంది ధర్మరాజుకు. ఎందుకంటే అన్న మందకృష్ణ మాదిగ కూడా గత సమావేశంలో చెప్పింది, నీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాను, ఖచ్చితంగా మందకృష్ణ చేయాలి. మల్లు రవి కుటుంబం కూడా అన్నకు మంచి స్థాయిలో అంటే ఒక పోస్టు, దాడులు, కొట్లాటలు, పంచాయతీలు, ఉద్యోగానికి బెదరకుండా సస్పెండ్ అయ్యి పోలీస్ స్టేషన్లో పోలీస్ వాళ్ళు చేతులకు ఇనుప కంచెలు వేసినప్పటికీ ఎక్కడ కూడా వెరవకుండా ఉద్యోగం ఎక్కడే చేయకుండా ఉద్యమాల వైపే మొగ్గు చూపిండు. తెలంగాణ ఉద్యమంలో కూడా కవితక్క ఎంబడి, జాగృతి సంస్థ ఎంబడి కూడా పెద్ద ఎత్తున పోరాటం చేసి ఒక ఆల్టర్నేట్ ఉద్యమాన్ని, అంటే ఇక్కడ అధికార
లో అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం కాడ ఇంత పెద్ద సన్మానం చేస్తున్నందుకు నాకు నిన్ననే ఆమన్గల్లో, కలకూరు తాలూకు ఆమన్గల్లో ఆకుతోటపల్లిలో నాతో పాటు ఒక 6 మందికి జై భీమ్ జాతర సంస్థ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఈ ప్రాంతంలో బలహీన వర్గాలకు పనిచేసే వాళ్ళను ప్రేమతోన నన్ను వద్దంటే కూడా ప్రత్యేకంగా జులుము చేసి ఒక కోడి పిల్ల తల్లికి ఎట్లా కాపాడుకోవాలనో అట్లా నన్ను పిలుచుకొని మీ హృదయపూర్వకంగా చేయడం అనేది నాకు నిజంగా ఒక రాష్ట్రంలో ఎక్కడనో అవార్డు ఇస్తున్నట్టు అనిపిస్తుంది తప్ప మీ హృదయాలలో ఇంత ప్రేమ ఉందని చెప్పి నేను చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే చనిపోయేటప్పుడు ఏది ఎమ్మడి రాదు, మనిషికి ఒక్కటే కీర్తి వస్తుంది. ఆ కీర్తిని డాక్టర్ మల్లురావు గారు గుర్తించిండ్రు. ఆ గుర్తించడానికి మీరు కూడా పాఠ్యం ఏంటంటే వారికి ప్రత్యేకంగా ఇప్పుడే తమ్ముళ్ళు చెప్పినట్టు కవులు కాశన్న కానీ, తర్వాత మరి గుడిపల్లి నిరంజన్ కానీ, వనపట్ల సుబ్బయ్య కానీ, జానయ్య కానీ, మరి జర్నలిస్టు ఫోరం రాష్ట్ర అధ్యక్షులు బండి విజయ్ గారు కానీ, మరి తమ్ముడు గూట విజయ్ గారు, ఇంకా పేరు పేరున మరి కందుకొన్న మోహన్ గారు జర్నలిస్ట్ గారు, తర్వాత వినోద్ గారు, ఇంకా పేరు పేరున మరి మన నర్సయ్య గారు, బాలయ్య గారికి, మరి మంతటి పరశురాములు గారికి, ప్రతి ఒక్కరికి, చెన్నయ్య గారికి, ఇక ముస్లిం సోదరుడు యోహాన్ గారికి, అందరికీ ప్రత్యేక యోసోఫ్ గారికి, ఈ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఏమిటంటే దేవరాజు గారు ప్రత్యేకంగా దేవరాజు అసోసియేషన్ అధ్యక్షుడు గారు, వీరందరికీ పేరు పేరున నేను చెప్పేది ఏంటంటే రచయితలకు సన్మానం చేయాలి, వారికి ఒక ముందు చూపు లేక ముందు మార్గం లేక చేయాలని చెప్పి వాళ్ళకి జీవన్ కొంతమందికి 1,00,000 రూపాయలు, కొంతమందికి కళాకారులకు 10,000, ఇంకా.